ప్రభునందు ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులైన మీ అందరికీ ప్రభువైన యేసు క్రీస్తు వారి ఘనమైన నామములో వందనాలు శుభాలు తెలియపరుచుకుంటున్నాం. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను దీవించునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ పూట దేవుని వాక్యంలో నుండి కొన్ని మాటలు మనము జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తన గ్రంథము ఇరవై మూడవ అధ్యాయం ఇరవై మూడవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుతూ ఉంటున్నాను, గమనించండి. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిగల చోట్ల ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్దకు నన్ను నడిపించున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేదతీర్చున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించున్నాడు. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, మరి కీర్తనకారుడైన దావీదు ఎలాగూ రాస్తూ ఉన్నారు. ఏమనంటే యెహోవా నా కాపరి అని రాస్తూ ఉన్నాడు. ఈరోజు మన మన ప్రసంగ అంశం ఏంటనంటే కాపరి. కనుక ఈ మాటలు కొన్ని మాటలు మనము దేవుని వాక్యంలో నుంచి జ్ఞాపకం చేసుకుందాం. దావీదు ఎవరు అనంటే యెష్షయి అని ఆయన కుమారుడు. యెష్షయి అని ఆయనకు ఎనమండుగురు కుమారులు, ఏడుగురేమో యుద్ధవీరులు. కనుక యుద్ధంలో రాజుగారి దగ్గర ఉంటూ ఉండేవారు. దావీదు మరి చదువుకోలేదేమో, యుద్ధంలో సరిగా యుద్ధవీరుడు కాదేమో. దాన్ని బట్టి అతడు గొర్రెల కాపరిగా తన తండ్రి కొన్ని గొర్రెలు కొని పెడితే ఆ గొర్రెలను కాస్తా ఉన్నాడు. ఆ గొర్రెలను కాస్తూ ఉంటున్న సందర్భంలో ప్రియులారా, అరణ్యాల్లో, కొండలలో, లోయల్లో తిరుగుతుంటున్నప్పుడు దావీదు హృదయము ఇలాగ అనిపించింది. తనకు ఒక ఆలోచన వచ్చింది ఏంటనంటే, నేను గొర్రెలకు కాపరిగా ఉన్నాను, నేను గొర్రెలకు కాపరిగా ఉన్నాను గనక నాకు ఎవరు కాపరి, నన్ను కాపాడేవాడు ఎవరు అని దావీదు ఆలోచిస్తూ ఉన్నాడు. చూడండి, నా గొర్రెలకు ఆకలేసినప్పుడు మంచి పచ్చగా ఉన్న స్థలాలకి ఆహారం కొరకు తోలుకుని తీసుకుని వెళ్తా ఉన్నాను. నా గొర్రెల కొరకు నీళ్ళు కొరకు ప్రశాంతంగా ఉన్న ప్రశాంతమైన స్థా ఆ నీళ్ళు దగ్గరికి తీసుకుని వెళ్తా ఉన్నాను. మరి నాకు కాపరిగా ఉన్నవాడు ఎవరు అని ఆలోచించి తాను ఈ కీర్తన రాస్తా ఉన్నాడు, ఈ పాట పాడుతూ ఉన్నాడు. నాకు ఎవరు కాపరి అని అంటే యెహోవాయే నాకేమై ఉన్నాడు అని అంటే కాపరి అని అంటూ ఉన్నాడు. ప్రియులారా, దేవుడే దావీదుకు ఏమై ఉన్నారని అంటే కాపరి.
కనుక కా అనగా కాపరి, కా అనగా కాపాడేవాడు, కనుక పా అనగా పరిశుద్ధుడు, రి అనగా రిక్తుడు, మన కొరకు ఆయన పరలోకాన్ని విడిచిపెట్టుకుని లోకానికి వచ్చినవాడు. కనుక మన దేవుడు కాపాడేవాడు, మన దేవుడు రక్షించేవాడు. అపాయములో ఉన్నవారిని, శోధనలో, ఇరుకులలో, అనారోగ్యములో, ఆయా పరిస్థితుల్లో ఉన్నవారిని ఆయన కాపాడేవాడై ఉన్నాడు. ప్రియులారా, ఈ వాక్యాన్ని వింటున్న మీకు కూడా ఈ మాట చెప్తున్నాను ఏంటంటే, మీరు కూడా అపాయాల్లో ఉన్నారా? మిమ్మల్ని కాపాడేవారు ఎవరు లేరా? మమ్మల్ని తప్పించేవారు ఎవరు లేరు అనుకుంటున్నారేమో. సజీవుడైన దేవుడు, దావీదుకు కాపరిగా ఉన్న ఆ దేవుడే ఈరోజు మనకు కూడా ఏమై ఉన్నాడని అంటే కాపరిగా ఉన్నాడు. మనం ఆయన నమ్ముకుంటే, ఆయన విశ్వాసం ఉంచితే, మనం ఆయన గొర్రెల వలె ఆయన మేపే గొర్రెలుగా ఉంటే ఆయన మన కాపరిగా ఉంటాడు. కాపరిగా ఉన్న దేవుడు ఏం చేస్తాడని అంటే మనల్ని కాపాడుతాడు. ఒకసారి దావీదు గొర్రెలు మేపుతూ ఉంటుండగా సింహం వచ్చిందండి. సింహం వచ్చి ఏం చేసిందనంటే గొర్రెల మందలో నుండి ఒక గొర్రెని ఎత్తుకుపోతా ఉంది. పట్టుకుపోతూ ఉంది, నోరు కరుచుకుని పట్టుకుపోతూ ఉంటున్నప్పుడు దావీదు దాని వెనకాల వెళ్ళి దాన్ని కొట్టి దాన్ని నోరు పెగలతీసి దాని నోట్లో ఉన్న మేకపిల్లను కాపాడాడట. ప్రియులారా చూడండి, కాపరుకున్న లక్షణం అది. కనుక తన ప్రాణమును లెక్క చేయకుండా తన గొర్రెల క్షేమమును లెక్క, తన గొర్రెలను క్షేమం కొరకు తన ప్రాణమును కూడా లెక్క చేయకుండా ఆ గొర్రెల కొరకు సింహాన్ని జయించినట్టుగా, సింహాన్ని చంపినట్టుగా ఈరోజు దేవుని వాక్యం అంటే దేవుని బిడ్డలారా, మన విషయంలో కూడా కాపరిగా ఉన్న దేవుడు ఈ లోకం అనే సాతాను ఎవరు మింగుదునా ఎవరు పాడు చేదునా అని గద్దించు సింహం వలె తిరుగుతూ ఉన్న ఈ సాతానును దేవుడు దాని నోరును చెదగొట్టాడు, దాన్ని పళ్ళు ఉడగొట్టాడు. కాబట్టి మీరు భయపడవలసిన పని లేదు. అప్పుడున్న దేవుడు ఇప్పుడు ఉన్నారు. సాతానును జయించిన దేవుడు, శోధనను జయించిన దేవుడు, పాపమును జయించిన దేవుడు, కనుక అద్భుత కార్యాలు చేయగల దేవుడు, లోకాన్ని ఆకాశమును భూమిని కలుగు చేసిన దేవుడు నీకు కాపరిగా ఉన్నాడు, మనకి కాపరిగా ఉన్నాడు. ఎందుకనంటే ఆయన మనల్ని కాపాడటానికి మనకు కాపరిగా ఉన్నాడు. భయపడవద్దు. ఈ మాట వింటున్న మీతో ఒక మాట చెప్పనా ప్రియులారా, నువ్వు ఆయనకు కా ఆయన నీ కాపరిగా అయ్యాడా? నువ్వు ఆయన మందలోనికి వచ్చావా? ఆయన కాపాడే ఆయన మందలోనికి గొర్రెల వలె చేర్చబడ్డావా? ఈరోజు ఆయన గొర్రెలలోనికి చేర్చబడితే, ఆయన మందలోనికి చేర్చబడితే, ఈరోజు వాక్యం చెప్తా ఉంది, ఆయన గొర్రెలకు కాపరిగా ఉన్నట్టుగా ఈరోజు దేవుడు నీకేమై ఉంటాడనంటే కాపరిగా ఉంటాడు అని విషయాన్ని తెలియపరుస్తూ ఉన్నాను. రెండు, ఆయన పరిశుద్ధుడు కనుక ఆయనలో పాపము లేదు. యేసు ప్రభువారు అన్నారు, నాలో పాపము ఉందని మీలో ఎవరైనా రుజువు చేయగలరా అని అన్నారు. చూడండి, పాపము ఉన్నవాడు మనల్ని ఎలా పరిశుద్ధులు చేయగలడు? కాబట్టి యేసు ప్రభు పరిశుద్ధుడు కాబట్టి మనల్ని పరిశుద్ధులుగా చేయగలడు. ఆయనలో సూదంత బెజ్జమంతా కూడా పాపము ఆయనలో లేదు. సూది మొనంత కూడా పాపము ఆయనలో లేదు. ఆరు న్యాయస్థానములు యేసు ప్రభువారిని ఆ ఆరు న్యాయస్థానాలు నిలబెట్టారు. నిలబెట్టినప్పుడు ఆయన గురించి ఏమని చెప్పబడింది అని అంటే, ఆయనలో ఏ దోషమును కనుగొనలేకపోయారు. మాటలో కానీ, నడకలో కానీ, ప్రవర్తనలో కానీ యేసు ప్రభులో ఏ దోషము లేదు. ప్రియులారా, ఈ రోజుకి ఆయనలో ఏ దోషమును కనుగొనలేకపోతా ఉన్నారు. ఏదో కిట్టని వారు కనుక ఏదో నింద వెయ్యాలి కాబట్టి వేస్తున్నారు, కానీ అనాలి కాబట్టి అంటున్నారు. కాబట్టి నాలుకి నరము లేదు గనక, నాలుకి ఎముక లేదు గనక దాన్ని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినట్లుగా ప్రజలు మాట్లాడుకుంటే మాట్లాడుకునివ్వండి. కానీ దేవుడు పరిశుద్ధుడు, ఆయనలో పాపము లేదు. ఆయన కాపరి, కాపాడేవాడు, ఆయన పరిశుద్ధుడు. పరిశుద్ధుడైన దేవుడు నిన్ను పరిశుద్ధుడిగా చేస్తాడు. నీలో ఉన్న పాప దోషమును తీసివేసి నిర్దోషిగా చేయగల దేవుడు అనే విషయాన్ని తెలియపరుస్తూ ఉంటున్నాను. మూడోదిగా మనం గమనిస్తే రీ కనుక కాపరి అని మాట చదువుతున్నాం. రీ అనగా అర్థం ఏంటనంటే రిక్తుడు, అంటే తను తాను తగ్గించుకున్నాడు. మహిమను విడిచిపెట్టుకొని, స్వర్గమును విడిచిపెట్టుకొని, సింహాసనం విడిచిపెట్టుకొని, దూతలు ఎల్లప్పుడూ పరిశుద్ధుడు పరిశుద్ధుడు అంటున్న ఆ పొగటను విడిచిపెట్టుకొని మానవుడిగా ఈ లోకములో కనుక ఆయన ఆయన ఈ లోకంలో జీవించాడండి. ప్రియులారా ప్రియులారా ఆయన పుట్టినప్పుడు ఆయన ఆయనకు స్థలం లేదు. ఆయనకు గనక జీవించడానికి నక్కలకు గొర్రెలకు స్థలం ఉంది కానీ నాకు స్థలం లేదు అన్నాడు. ప్రియులారా, స్థలం లేదు పడుకుంటానికి ఒలివ కొండకు వెళ్ళేవారు. రాత్రంతా ఒలివ కొండకాడ ప్రార్థన చేసి ఉదయం అంతా సువార్త చెప్తాకి, దెయ్యాలను వెళ్ళగొట్టడానికి, రోగులుగా ఉన్నవారు బాగు చేయటానికి, పాపములు ఉన్నవారిని విడుదల చేయటానికి ప్రభు ఆయన పగలంతా సంచరిస్తూ ఉండేవారు. కాబట్టి రోజు ఈ వాక్యం అంటున్న దేవుని బిడ్డలారా గమనించండి, అప్పుడున్న దేవుడు ఇప్పుడు ఉన్నారు. ఆయన మన కొరకు రిక్తుడిగా తగ్గించుకొని ఈ లోకానికి వచ్చారు. ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా గమనించండి, మనము ఆయన తగ్గింపును మనం గుర్తెరిగి మనం ఆయన యందు విశ్వాసం ఉంచేవారంగా ఉండాలి అనే విషయాన్ని మీకు తెలియపరుస్తూ ఉంటున్నాను. దేవునికి అసాధ్యమైనది ఏముందండి? ఆయన ఏదైనా చేయగల సమర్థుడు. కాబట్టి తగ్గించుకొని మన కొరకు ప్రాణమును అర్పించినంతగా తగ్గించుకున్నాడు. తన ప్రాణాన్ని మన కొరకు అర్పించిన ప్రభు దగ్గరకు వస్తే ఆయన ప్రాణం పెట్టిన దేవుడు నీకు ఏమి ఇవ్వక మానతాడు? నీకు ఏ సహాయము చేయడండి? నిన్ను రక్షించటానికి సమర్థుడైన దేవుని యందు విశ్వాసం ఉంచాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఉంటున్నాను. చూడండి, యోహాను సువార్త పదవ అధ్యాయములో మనం గమనిస్తే అండి, యోహాను సువార్త పదవ అధ్యాయము చదువుతున్నాను చూడండి. యోహాను సువార్త పదవ అధ్యాయం పదకొండవ వచనాన్ని చదువుతూ ఉంటున్నాను. ఏమని రాయబడిందనంటే, యేసు ప్రభువారు చెప్పారు, నేను గొర్రెలకు మంచి కాపరిని, కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టును. జీతగాడు గొర్రెల కాపరి కాడు గనుక గొర్రెలు తనవి కానందున తోడేలు వచ్చుట చూచి తోడేలు వచ్చుట చూచి గొర్రెలను విడిచిపెట్టి పారిపోవును. తోడేలు ఆ గొర్రెలను పట్టి చెదరగొట్టెను. చూసారండి, యేసు ప్రభువారు ఆయన గురించి ఏమని చెప్పుకుంటున్నారనంటే, నేను గొర్రెలకు మంచి కాపరిని. కనుక ఆయన మంచి కాపరి ఎలాగ మనము గుర్తిస్తున్నామనంటే, ఆయన కాపాడేవాడు గనక, ఆయన పరిశుద్ధుడు గనక, ఆయన మన కొరకు రిక్తుడైపోయాడు గనక, తగ్గించుకొని ప్రాణం పెట్టాడు గనక ఆయన మంచి కాపరి. కాపరి గొర్రెల కొరకు ఏం చేస్తాడనంటే ప్రాణం పెడతాడు కదండి. ఈరోజు దేవుని వాక్యం విన్న దేవుని బిడ్డలారా, ఈరోజు చాలామంది కాపరులు కనుక జీతగాళ్ళు జీతగాళ్ళుగానే ఉంటూ ఉన్నారు. కానీ జీతగాడుకున్న లక్షణం ఏంటనంటే, కనుక గొర్రెలు తనవి కానందున గొర్రెలు అపాయములు ఉన్నప్పుడు పారిపోతారు. కానీ ప్రభు అలా కాదు, గొర్రె కొరకు గొర్రెల కొరకు ఆయన ప్రాణం పెట్టిన దేవుడు, మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు. అందుకే ఆయన ఆయన్ని ఏమని పిలవాలి, ఏమని పిలుస్తున్నామని అంటే మంచి కాపరి. ఈ లోకంలో చాలామంది కాపరులు ఉన్నారు, కానీ మోసగాళ్ళు కాపరులుగా ఉన్నారు. కనుక మంచి కాపరులు కాదు, జీతం కొరకు పనిచేసే కాపరులు, లేకపోతే దేని కొరకు దేని కొరకు ఆశించి పనిచేసేవారు. కానీ మన దేవుడు తన మన కొరకు మంచి కాపరైన దేవుడు, మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, ఆయన మన నుంచి ఆశించేవాడు కాదు అనే విషయాన్ని తెలియపరుస్తూ ఉంటూ ఉన్నాను. ప్రియులరా, ఆయన మంచి కాపరి. గొర్రెల కొరకు ఆయన ఏం చేశాడనంటే ప్రాణమును పెట్టాడు. ఈరోజు దేవుని వాక్యం ఉన్న దేవుని బిడ్డలారా, ఆ మంచి కాపరి నీకు ఆయన నీకు సహాయము చేయగల దేవుడు. ఇందాక చెప్పాం కదండి, దావీదు గొర్రెలను కాపాడినట్లుగా ప్రభు మనల్ని కాపాడాడు. ఒకసారి యేసు ప్రభువారు ఒక ఉపమానం చెప్పారు. ఒక ఆయనకి వంద గొర్రెలు ఉన్నాయంటండి. వంద గొర్రెలు మేపుతూ ఉంటుంటుండగా ఒక గొర్రె తప్పుకుపోయిందంట. చూడండి, మంచి కాపరి లక్షణం ఏంటో ఈ ఈ భావంలో మనం నేర్చుకుంటాం. కాబట్టి ఒక గొర్రె తప్పుకుపోయినప్పుడు ఆ కాపరి ఏం చేశాడనంటే తొంభై తొమ్మిది గొర్రెలు విడిచిపెట్టి ఒక్క గొర్రె గురించి వెతకగా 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 ఎక్కడో ముళ్ళ కంచుల్లో ఆ లోయలో ఎక్కడో దొరికింది. ప్రియులారా, దొరికినప్పుడు దాన్ని తీసుకుని మెడ మీద వేసుకొని సంతోషముతో ఆ మంద దగ్గరికి తీసుకుని వచ్చాడట. ప్రియులారా చూసారా, మంచి కాపరి ఏం చేశాడు అన్నట్టు ఒక్క గొర్రె కొరకు ఆ లోయలోనికి దిగాడు, ముళ్ళు కంచెల్లోకి దిగాడు. శ్రమైన కష్టమైన ముళ్ళు కంచెల్లోకి దిగి ఆ గొర్రెను తీసుకుని వచ్చాడు. అదే వేరే కాపరి తొంభై తొమ్మిది ఉన్నాయిలే, పోతే పోయిందిలే ఒక గొర్రె అని అనుకుంటారు. కానీ మంచి కాపరమాలని ఆయన ఏం చేశాడనంటే ఒక్క గొర్రె గురించి దిగి వెళ్ళి ఆ గొర్రెను కాపాడాడు. ఈరోజు ప్రియులారా, నీ విషయంలో ఆ గొర్రె మనమే తప్పుకుపోతున్నా, దేవునికి దూరం అయిపోతున్నా, పాపములో పడిపోతున్నా, దేవునికి కోపం తెచ్చేవారుగున్నా, మందిరానికి మానివేసినా, ఆయన ఆరాధించ ఆరాధించటం మానివేసినా, దేవునికి ఇవ్వటం మానివేసినా, దేవుడు మరల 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 వెతుకుకుంటూ తన దాసును పంపించటము, తన వాక్యము చేత, ఇలాంటి యూట్యూబ్ చేత, టీవీల చేత సువార్త వినిపింప చేయిస్తా ఉన్నాడు. కాబట్టి నిన్ను వెతుకుతా ఉన్నాడు. ఎందుకనంటే ఆయన మంచి కాపరి. ఆయన మంచి కాపరి. నువ్వు నశించిపోకూడదని, అగ్నిలో పడి చనిపోకూడదని, నువ్వు నాశనం అవ్వకూడదని నీ కొరకు దేవుడు ఏం చేస్తా ఉన్నారనంటే ఆయన వెతుకుతా ఉన్నాడు. మంచి కాపరి గొర్రెల కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, మంచి కాపరి గొర్రెల కొరకు ప్రాణం పెట్టి వెతికిన దేవుడే ఈరోజు నిన్ను వెతకటానికి లోకానికి ఆయన వచ్చారు అనే విషయాన్ని మీరు గ్రహించాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఉంటున్నాను. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒక మాట చూస్తామండి. హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం గమనిస్తే ప్రియులారా, చక్కని మాట చదువుతున్నామండి. పదమూడవ అధ్యాయము పదమూడవ అధ్యాయం ఇరవై వచనాన్ని చదువుతూ ఉన్నాను, గమనించండి. గొర్రెల గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు ప్రభు అని మనం చదువుతున్నాం. అంటే యేసు ప్రభు గొర్రెల గొప్ప కాపరి. ఈ లోకంలో కాపరులు ఉన్నారు, కానీ ఈ కాపరి యేసు ప్రభు కాపరి ఎలా అంటాడు అని అంటే గొప్ప కాపరి, గొప్ప కాపరి. కనుక ఇంకొక మాట మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఈ గొప్ప కాపరి మన కొరకు ప్రాణం పెట్టిన కాపరి. ఈ గొప్ప కాపరి మన కొరకు సిలువేయబడిన కాపరి. ఈ గొప్ప కాపరి మన కొరకు రక్తము కార్చిన కాపరి, చనిపోయి సమాధి చేయబడి మూడో దినాన్ని తిరిగి లేచిన కాపరి. కాబట్టి మంచి కాపరి, గొప్ప కాపరి ఈ దేవుడు. కాబట్టి ఆయన గొప్ప కాపరిగా ఉండి ఆయన మనకు సహాయాన్ని చేస్తాడు. కాబట్టి ఇక్కడ అంటూ ఉన్నారు, యేసు అను మన ప్రభువైన మన ప్రభువును నిత్యమైన నిబంధన సంబంధమగు రక్తమును బట్టి క్రీస్తు ద్వారా తన తన దృష్టికి అనుకూలమైన వానిని మనలో జరిగించుచు ప్రతి మంచి విషయములను తన చిత్త ప్రకారం జరిగించుటకు మిమ్మలను స్థిరపరచునుగాక. ప్రియులారా, తన చిత్తమును నెరవేర్చటానికి, మన పట్ల దేవుడు ఏమైతే కోరుకుంటున్నాడో అది నెరవేర్చటానికి దేవుడు మనలను ఆయన కోరుకుంటున్నాడు అనే విషయాన్ని మీకు తెలియపరుస్తూ ఉంటున్నాను. చూడండి ప్రియులారా, ఇంకొక మాటను మనం చూస్తాం. పేతురు రాసిన పత్రికలో మనం గమనిస్తే, పేతురు మొదటి పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు గారు రాసిన మొదటి పత్రికలో మనం చదివితే రెండవ అధ్యాయం రెండవ అధ్యాయం ఎవరికి కాపరినా, ఏ విషయంలో కాపరి అని మనం చదివితే రెండో అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని మనం చదువుదాం అండి. ఇరవై ఐదవ వచనాన్ని చదువుతూ ఉన్నాను. రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. మీరు గొర్రెల వలె దారి తప్పిపోతురి కానీ ఇప్పుడు మీ ఆత్మల కాపరియు అధ్యక్షుడైన ఆయన వైపుకు మళ్ళీ ఉన్నారు అని మనం చదువుతూ ఉన్నాం. మనమందరము కూడా ఆదాము కా నుండి నేటి వరకు మానవుడు తప్పిపోయాడు. తప్పిపోయిన మానవుడి కొరకు ఆయన తప్పిపోయిన మానవుని రక్షించుటకు ఆయన ఈ లోకానికి వచ్చాడట. వచ్చి ఏం చేశారు అని అంటే ఇరవై ఐదో వచనం, పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఐదో వచనం, మీరు గొర్రెల వలె దారి తప్పిపోతారు కానీ ఇప్పుడు మీ ఆత్మల కాపరి అధ్యక్షుడైన ఆయన వైపుకు మనం ఏమై ఉన్నామనంటే మళ్ళీ ఎవరు ఈ కాపరి అని అంటే ఆత్మల కాపరి, ఆత్మను రక్షించటానికి కాపరి. చూడండి, ఈ లోకములో ప్రియులరా, గొర్రెలు కాసేవారు గొర్రెలను కాపాడతారు. కొంతమంది మనుషులకు బాడీ గార్డులు ఉంటారు కదండి, ఎమ్మెల్యే గారికి, మంత్రులకు, రాజులకు, ఎమ్మెల్యేకి, లేకపోతే పిఎంలకు, అధికారులకు, ముఖ్యమంత్రులకి. కొంతమంది ప్రియులరా మనం గమనిస్తే కాపరులు ఉంటారు, బాడీ గార్డులు ఉంటారు. వారు శరీరం వరకు కాపాడటానికి, ఈ పై అవయమునకు ఏమి తగలకుండా కాపాడతారు. కానీ మన దేవుడు ఏం చేస్తాడనంటే మన శరీరమును ఆత్మను కూడా కాపాడతాడు. మన ఆత్మ అండి, మనం చనిపోయిన తర్వాత మనము చనిపోయిన తర్వాత రెండు రెండు స్థలాలకు వెళ్తాం. చాలామంది ఏమంటారంటే చచ్చిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాంలే అండి, గాల్లో గాల్లో కలిసిపోతాం, బూడిదలో కలిసిపోతాం అని అంటారు. కానీ దేవుడు తన హస్తాలతో చేసుకున్న ఈ శరీరము, ఈ శరీరంలో ఉన్న దేవుని ఆత్మ, ఈ ఆత్మ అనేది దేవునిది, దేవుని పెట్టేది. శరీరమేమో మన్ను నుండి తీయబడింది, ఆత్మేమో దేవునిలో నుండి ఊదినది. అంటే దేవుడు మనకి ఊపిరి ఊదాడు. దేవునికి లక్షణం ఒకటి ఉంది ఏంటనంటే, ఆది అందు ఆదాము నవ్వను చేసినప్పుడు దేవుని పోలు చేశాడట. దేవుని పోలు మనం దేవుని పోలు చేసినప్పుడు ప్రియులారా మనం గమనిస్తే మనం గమనిస్తున్నాం ఏంటనంటే దేవుని పోలి మనం జీవించుతా ఉన్నాం. దేవుడు ఆది యందు దేవుని పోలు చేశాడట మానవుని. దేవుని పోలుకలో ఒక పోలుక ఏంటనంటే ఆయనకు మరణము లేదు, మనకును ఏమి లేదనంటే మరణము లేదు. ప్రియులారా గమనించండి, మరణము లేదు, శారీరకానికి మరణం ఉంది కానీ మానవుడు చేయకూడని పని చేయట ఆజ్ఞ ఆజ్ఞ అతిక్రమించడం దాన్ని బట్టి మరణం వచ్చింది కానండి, ఆత్మ అనేది దేవునిది గనక దేవునికి మరణము లేదు, ఆత్మకు కూడా ఏం లేదంటే మరణము లేదు. ఈ ఆత్మ చనిపోకుండా ఉండాలి అని అంటే ఎప్పుడు కూడా ఈ ఆత్మ చనిపోదు. ఈ ఆత్మ మన శరీరాన్ని విడిచిన తర్వాత రెండు స్థలాలకు వెళ్తుంది. ఒక స్థలం ఏదనంటే నరకం. దేవుని ఎరగకపోతే, దేవుని ఎరిగుండకపోతే అగ్ని ఆరదు పురుగు సావదారు నరకంలోకి వెళ్తాం. కనుక దేవుని ఎరిగితే మనం దేవుని యొద్దకు, పరలోకానికి, స్వర్గానికి మనం వెళ్తాం. ప్రియులారా, ఈ వాక్యం వింటున్న ప్రియులారా ఒక మాట, ఆయన నీ ఆత్మను కాపాడటానికి కాపరి. నీ ఆత్మ నరకానికి వెళ్ళిపోకుండా కాపాడటానికి ఆయన కాపరిగా ఉన్నాడు, ఆత్మల కాపరి. ప్రియులారా, నీ ఆత్మకు రోజు నరకానికి వెళ్ళి యుగ యుగాలు పడే యాతనలో ఉండకుండానట్లు ఈరోజు దేవుని వాక్యం చెప్తా ఉంది. ఏంటనంటే ప్రధాన కాపరిగా, ఆత్మ కాపరిగా ఆయన ఉన్నాడు అనే విషయాన్ని, గొప్ప కాపరిగా, మంచి కాపరిగా ఆయన ఉన్నాడు అనే విషయాన్ని మీకు తెలియపరుచుకుంటూ ఉన్నాను. ప్రియులారా, ఈ విషయాన్ని మీరు ఆలోచించండి, అర్థం చేసుకోండి. ఏంటనంటే నేను మీ ఇంటికి రావాలని అంటే, నేను మీ ఇంట్లో అడుగు పెట్టాలని అంటే నేను మీ ఇంటి వారికి తెలిసే ఉండాలి. తెలిస్తేనే కదా మీ ఇంట్లోకి రానిస్తారు. నేను తెలవకపోతే మీ ఇంట్లోకి రానిస్తారా? రానవరు. ప్రియులారా, ఈరోజు నేను తెలిస్తే మీ ఇంట్లో మీ ఇంట్లోనికి రానిచ్చినట్లుగానే నేను పరలోకానికి వెళ్ళాలంటే, మనందరం దేవుని దగ్గరికి వెళ్ళాలంటే దేవుణ్ణి మనం భూమి మీద ఉండగానే తెలుసుకోవాలి. నిత్య జీవం కలుగు చేసిన వాడు ఎవరు? లోకమును కలుగు చేసిన వాడు ఎవరు? పరలోకమునిచ్చింది ఎవరు? ఆ దేవునికి ఉన్న లక్షణాలు ఏంటి? ఆ దేవునికి ఉన్న గుణ లక్షణాలు ఏంటో భూమి మీద ఉండగానే ఏం చేసుకోవాలని అంటే గ్రహించి ఆ దేవుని వైపు నువ్వు తిరిగినప్పుడు ఆయన నీ ఆత్మకేమై ఉంటాడనంటే కాపరిగా ఉంటాడు. నీ ఆత్మను ఈ లోకాన్ని విడిచిన తర్వాత నీ ఆత్మను నరకానికి వెళ్ళనివ్వడు. నీ ఆత్మను కాపాడే కాపరిగా ఉన్నాడు కనుక ఆ ఆత్మను నిత్యత్వంలోనికి, పరలోకంలోనికి చేరతాం అనే విషయాన్ని మీకు తెలియపరుచుకుంటూ ఉన్నాను. చూడండి, మరొక మాటను మీకు జ్ఞాపకం చేస్తానండి. ప్రియులారా, దేవుని వాక్యంలో మనం గమనిస్తే కనుక పేతురు రాసిన పత్రికలోని కనుక ఐదవ అధ్యాయములో, మొదటి పేతురు రాసిన పత్రిక ఐదవ అధ్యాయములో చదివితే అండి ప్రియులారా, అక్కడ ఒక మాటను మనం చూస్తూ ఉంటున్నాం. ఐదవ అధ్యాయము నాలుగో వచనాన్ని చదువుతూ ఉన్నాను. ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు మీరు వాడబారని మహిమ కిరీటం పొందుదురు. చూసారా ప్రియులారా, ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు మీరు వాడబారని మహిమ కిరీటం పొందుతావట. ప్రియులారా, మనము యేసు ప్రభువారిని మన కాపరిగా ఉన్నాడు. మనము కూడా ఇతరులకు దేవుడు మనల్ని ఏం చేశాడనంటే కాపరిగా చేశాడు. ప్రియులారా, ఆ కయ్యేను ఏబేలు అని ఇద్దరు ఉన్నారు. కయ్యేను అనేవాడు దేవునికి ఇష్టము కాకుండా దేవునికి ఇష్టము కాని ఏదో చెత్త ఆ కుళ్ళిపోయిన ఆనపకాయలు కుళ్ళిపోయిన అవన్నీ పట్టుకొచ్చి దేవునికి అర్పణగా అర్పించాడట. హేబెలు అనేవారు దేవునికి శ్రేష్టమైనది అర్పించాడట. కొవ్వినది కనుక తన దగ్గర ఉన్న గొర్రెలన్నింటిలో మంచి గొర్రె దేవునికి అర్పించాడట. అందుకని హేబెలు అర్పణ దేవుడు అంగీకరించారు, కయ్యేను అర్పణ దేవుడు అంగీకరించలేదు. కయ్యేను హేబెలు అర్పణ దేవుడు అంగీకరించాడని అసూయతో కయ్యేను ఏం చేశాడనంటే హేబెలును చంపేశాడు. చంపేసిన తర్వాత ప్రియులారా, చంపేసి పరిగెత్తిపోతూ ఉంటుంటే దేవుడు కయ్యేను కేకేసి, కయ్యేను నీ ఏబేలు ఎక్కడా, నీ తమ్ముడు ఎక్కడా అని అడుగుతాడు. నీ తమ్ముడు ఎక్కడా అని అంటే, నా తమ్ముడికి నేను ఏమైనా కావలవాడునా అని అంటాడు కయ్యేను. ఈ సందర్భంలో మనం చూస్తే కనుక అప్పుడు కయ్యేను గురించి దేవుడు అంటాడు, గో ఏబేలు రక్తము, కయ్యేనుతో దేవుడు అంటారు, ఏబేలు రక్తము నీ చేతులలో ఉన్న రక్తము, ఆ ఏబేలు రక్తము నీ చేతుల్లో ఉంది కనుక కింద ఒలికిన రక్తము నాకు మొరపెడతా ఉంది అని చెప్తా ఉన్నాడు. ప్రియులారా, కనుక హేబేలు ఆ కయ్యేను అడుగుతా ఉన్నాడు, నీ తమ్ముడు ఎక్కడా అని అడుగుతా ఉన్నాడు. దేవునికి తెలవదా ఏబేలు ఎక్కడున్నాడో? దేవునికి తెలుసు. కానీ హేబేలు ఎక్కడున్నాడో లెక్క చెప్పవలసిన బాధ్యత ఎవరిదానంటే కయ్యేనుది. ఈరోజు అన్నగా ఉన్న అన్నయ్య, అక్కగా ఉన్న అక్క, చెల్లిగా ఉన్న చెల్లి, తమ్ముడుగా ఉన్న తమ్ముడు, తల్లిదండ్రులుగా ఉన్న తల్లిదండ్రులారా, పెద్దోళ్ళుగా ఉన్న మామయ్య, తాతయ్య, మేనమామలు, మీకు చెప్తున్న మాట ఏంటంటే, మీరు ఒక రోజున లెక్క చెప్పాలి. మీ అన్నదమ్ముల గురించి, మీ అక్క చెల్లెల గురించి, మీ తమ్ముల గురించి, మీ అన్ని గురించి లెక్క చెప్పాలి దేవునికి. కాబట్టి మనం వారిని ప్రభు దగ్గరకు తీసుకురావాలి. వారి ఆత్మలు నశించిపోకుండా వారిని రక్షించడానికి వారికి మార్గం చూపాలి. మీకు చెప్పటం రాకపోతే వారు దేవుని మందిరానికి తీసుకుని వెళ్ళాలి. దేవుని మందిరానికి తీసుకుని వెళ్తే దేవుడు వారితో మాట్లాడతారు. అప్పుడు దేవుడు నీవు తీసుకెళ్ళిన దాన్ని బట్టి మన ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు తీసుకుని వెళ్ళిన నీ తమ్ముడు గురించి, నీ అన్న గురించి, మీ ఇంట్లో ఉన్న బంధువుల గురించి నువ్వు ప్రయాసపడి తీసుకుని వెళ్ళిన దాన్ని బట్టి ప్రధాన కాపరి అయిన ప్రభు వచ్చినప్పుడు నువ్వు చేసిన దానికి వాడబారని కిరీటాన్ని ప్రభు తీసుకుని వస్తాడు. మహిమ కిరీటాన్ని తీసుకుని వస్తాడు. కనుక నువ్వు ప్రయాసపడిన ప్రయాస, ఒక వ్యక్తి ఆత్మ నశించిపోకూడదని నువ్వు ఎలాగైతే ఆయత్తపడి ప్రయాసపడ్డావో ఆ ప్రయాసకి ప్రధాన కాపరి ప్రభు అయిన యేసయ్య వచ్చినప్పుడు, ఆర్భాటంతో ప్రధాన దూత శబ్దంతో దిగి వచ్చినప్పుడు ఆయన నీ కొరకు మహిమ కిరీటాన్ని, వాడబారని కిరీటాన్ని తీసుకుని వస్తారు. ఈ లోకంలో కిరీటాలు ఉన్నాయి కదండి. కనుక మా చిన్నప్పుడు ఆకులతో చుట్టి కిరీటం పెట్టేవారు మాకు. అది ఎంతసేపు ఉంటుంది? కదా ఒక రెండు గంటలు మూడు గంటలు ఉండి తర్వాత ఎండిపోయేది, వాడిపోయేది. కాబట్టి ప్రియులను గమనించండి, ఈ లోక కిరీటాలు అది బంగారమైన వజ్రాలైన ఏదైనా ఒకరోజు పాడైపోవలసిందే. కానీ శాశ్వతమైనది వాడబారనిది ప్రభు నీకు ఇస్తారు అనే విషయాన్ని మీకు తెలియపరుచుకుంటూ ఉన్నాను. ఇంకొక మాట చెప్పేసి నేను ప్రార్థన చేయాలనేది నేను అనుకుంటూ ఉన్నానండి. ప్రియులారా, బైబిల్ గ్రంథంలో మనం చూస్తే మనలనే దేవుడు ప్రధ దేవుడు ఆయన ప్రధాన కాపరైతే మనలను కాపరిగి లోకంలో పెట్టాడు. ఈరోజు మీరు ఏ సంఘానికి వెళ్తున్నారో ఆ సంఘానికి మీరు మీకు కాపరి ఉన్నాడు. ఆ కాపరికి మాటకు లోబడి ప్రభు ఇచ్చిన ఆజ్ఞలు వింటూ దైవ విధానంలో ఎదిగితే మీరు మీ జీవితం ధన్యమవుతుంది. దేవుడు మిమ్మల్ని కాపాడుతాడు. కాబట్టి దేవుడు కనుక నిన్ను కాపాడేవాడు కునుకడు, నిద్రపోడు. కీర్తన గ్రంథం ఇరవై మూడో అధ్యాయంలో యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. కనుక ఆయన మన కాపరిగా ఉన్నప్పుడు మనకి ఏం కలగదు అంటే లేమి లోటు రాదు, ఏమీ లోటు రాదు. దేవుడు మనకి సమృద్ధిగా దేవుడు సహాయం చేస్తారు. తర్వాత దేవుడు అంటూ ఉన్నారు, శాంతికరమైన జలముల యొద్దకు చూడండి, లేమి కలగదు, పచ్చిగల చోట్ల ఆయన నన్ను పరుండ చేస్తాడు. పచ్చగున్న చోట్లకి ఆయన మనల్ని పరుండ చేస్తాడట. కనుక ఏది మేలు ఆ మేలు దేవుడు మనకు చేస్తాడు. శాంతికరమైన జలముల యొద్దకు మనల్ని నడిపిస్తాడట. శాంతిగా ఉన్న జలముల యొద్దకు నడిపిస్తాడట. ప్రియులరా, గొర్రెలు అంటండి, మేకలు మేకలకి గొర్రెలకి తేడా ఉంటుందట. గొ మేకలు అంటండి ప్రవహిస్తున్న నీళ్లు తాకగలవంట, కానీ గొర్రెలు తాగలేవంట. ఎందుకనంటే గొర్రెలకి దగ్గరికి మూతికి దగ్గరగా ఉంటుందంట ముక్కు. అందుకని ఈ ప్రవహిస్తున్న నీళ్లు తాగినప్పుడు ఆ నీళ్లు ముక్కుల్లోకి వెళ్ళిపోయి చనిపోవటానికి అవకాశం ఉంటుందట. అందుకని ఈ గొర్రెలను ప్రశాంతంగా ఉన్న నీటి దగ్గరికే తీసుకెళ్ళాలట. ప్రశాంతంగా ఉన్న నీటి దగ్గరకు తీసుకెళ్ళి ప నీళ్ళు పట్టిస్తాడట. ఈరోజు దేవుని వాక్యం ఎంత గొప్పదండి. గొర్రెల విషయంలోనే దేవుడు అంత శ్రద్ధ తీసుకుంటుంటే దేవుని చేతుల చేర చేయబడిన, దేవుని రూపంలో చేయబడిన, ఆయన చేతులతో నిర్మించబడిన నీ విషయంలో ఎంత శ్రద్ధ తీసుకోడండి. ప్రియులారా, గొర్రెలను కాపాడుతున్న దేవుడు, కాపాడి ఎంత శ్రద్ధ తీసుకున్న దేవుడు నీ విషయంలో కూడా శ్రద్ధ తీసుకొని మనకు సహాయం చేస్తాడు. అవి గాఢంధకారపు లోయలైనా కష్టములైన, బాధలైన, ఇరుకులైన ఆయన మనకు తోడై ఉంటాడు, మనకు సహాయం చేస్తాడు. నీ గిన్నె నిండి పోలునట్లుగా చేస్తాడు. నీ శత్రువులు ఎదుట నీకు భోజనాన్ని సిద్ధపరుస్తాడు. నువ్వు బతుకు దినములన్నీ కృపాశ్యామలు నీ వెంట వస్తాయి, మీ వెంట వస్తాయి. అటు ఆశీర్వాదం ప్రభు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రియులారా, ఈ మాటలు విన్న మీరు ధైర్యం తెచ్చుకోండి. కనుక ఆయన మన కాపరిగా ఉన్నాడు. కాపరిగా ఉన్న ప్రభు ప్రధాన కాపరిగా ఉన్నాడు. మన ఆత్మలకు కాపరిగా ఉన్న ప్రభు వైపుకు తిరుగుదాం. అయ్యా, నువ్వు నాకు కాపరిగా ఉండండి, మీరు నాకు సహాయం చేయండి అని ప్రభుని అడిగితే ఆయన మనల్ని కాపాడి రక్షించేవారుగా ఉంటారు. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా దేవా, పరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, నేను వాక్యాన్ని నీరు కట్టి ఫలింపు చేయండి. మీరు మాకు కాపరిగా ఉండండి నాయన, మీ సన్నిధి మాతో ఉంచండి. అయ్యా, ఎవరైతే వింటున్నారో వింటున్న ప్రతి ఒక్కరు కుటుంబాల్లో అయ్యా మీరు కాపరిగా ఉండి కాపాడి రక్షించి అయ్యా పరలోక రాజ్య వారసులుగా చేసి భూమి మీద ఉండగా అయ్యా నైనా ప్రభు లేమి లేకుండా, కష్టం లేకుండా ఈ లోకంలో ప్రభా మాకు మీరు శాంతికరమైన జలముల యొద్దకు నడిపించినట్టుగా మమ్మల్ని నడిపించండి. అటుగానే ప్రభా లేమి లేకుండా పచ్చగల చోట్ల మమ్మలను నడిపించమని వేడుకుంటున్నాను. ఎన్నో వాక్యాన్ని నీరు కట్టి ఫలింపు చేసి మహిమనందమని యేసు ప్రభువారి పేరట అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.